ప్రస్తుతం బాలీవుడ్ సినిమాని షేక్ చేస్తున్న cinema Chhaava. Bollywood cute crazy hero Vicky Kaushal, దర్శకుడు లక్ష్మణ్ ఉటేకర్ తెరకెక్కించిన ఛావా సినిమా శంభాజీ మహారాజ్ జీవిత చరిత్రపై తెరకెక్కించారు. ఈ సినిమా ఒక్క హిందీలోనే రిలీజ్ అయినా కూడా భారీ రెస్పాన్స్ సొంతం చేసుకుంది. అలాగే పాన్ ఇండియా లెవెల్లో అదరగొడుతుంది ఈ మూవీ. అయితే తెలుగు ఆడియన్స్లో కూడా ఈ సినిమాపై అంచనాలు నెక్స్ట్ లెవెల్లోకి వెళ్ళిపోయాయి. అయితే ఇప్పుడు తెలుగు డబ్బింగ్ వర్షన్ రిలీజ్ చేయాలని ఇక్కడ ప్రేక్షకులు డిమాండ్ చేస్తున్నారు. ఈ డబ్బింగ్ కోసమే ఇప్పుడు ఒక క్రేజీ రూమర్ వైరల్ అవుతుంది. తెలుగు డబ్బింగ్ వర్షన్ ఇంకా కన్ఫర్మ్ కాలేదు. కానీ man of masses N T R Telugu వర్షన్కు dubbing అందిస్తున్నారన్న rumours బయటికి వచ్చేశాయి. అయితే ఈ సినిమా యూనిట్ నుంచి ఇంకా తెలుగు డబ్బింగ్ విషయంలో ఎలాంటి మూమెంట్ అయితే లేదు. సో ఈ సినిమాకు ఎన్టీఆర్ డబ్బింగ్ అందిస్తున్నాడనే మాటలో కూడా ప్రస్తుతానికి ఎలాంటి క్లారిటీ అయితే లేదు. ఒకవేళ అందిస్తే ఆ ఇంపాక్ట్ అయితే ఛావా తెలుగు వర్షన్ మీద చాలా గట్టిగా ఉంటుందని చెప్పాలి.